Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ అయితే పొద్దు పొద్దున్నే ఐదున్నర ఆరింటికి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పదకొండున్నర వరకు అయిపోతుంది మార్కెట్ అయితే. ఈ వారం సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం మార్కెట్లో. ఫ్రెండ్స్, ఈరోజు డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. కొన్నారా? ఎవరు? పొన్నకల్. మండలం ఏది వస్తుంది మీకు? అడ్డాకలం మండలం. ఎంత పెట్టి కొంటారు రేటు? ఎంత పెట్టి కొంటారు? ఎంత పెట్టి కొన్నా పెద్ద మనిషి? లక్ష పద్దెనిమిది వేలు పెట్టి కొన్నారు. ఫస్ట్ ఎంత చెప్పినారు వాళ్ళు? లక్ష నలభై చెప్తే ఫైనల్ లక్ష పద్దెనిమిది వేలకు కొన్నారు. వీటికి రేట్ ఎక్కువ అయింది. ఏం పేరు? నీ పేరు? ఆంజనేయులు. ఎట్లా ఏం అంత రేటు? మా పెద్ద ఎద్దులకు చెప్పినట్టు చెప్తున్నావు.
ఏమన్నా బంగారు భారీ లాంటి చెప్తారు, భారీ లాంటి చెప్తారు.
బంగారు ఎద్దులు అవి? బాలరెడ్డా? యా బాలరెడ్డి? కొత్తపల్లి బాలరెడ్డా?
పెద్దలు భారీ
పెబ్బేరు బాలరెడ్డివా? ఉన్నాడా? అన్నాడు.
బంద్ చేస్తున్నాయి.
ఆవు వాళ్ళ కొడుకు సర్పంచ్ ఆయన పోటీ చేసిండే. అయితే ఇప్పుడు యా ఊరు నీది? యా ఊరు? కోయిల్కొండ. ఊరు జమాల్పూర్, కోయిల్కొండ మండల్, మామ్నార్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత? లక్ష పది అయితే ఇస్తావు. లక్ష కాడికి అడిగినరు. ఫైనల్ అది. పని అయితే బాగోతాయి. ఏం పేరు నీ పేరు? గుండాప. నెంబర్ చెప్పు. Seven double six zero eight six eight double zero six. పని అయితే మంచిగా అవుతాయి. కావాలనుకుంటే ఈ గుండాపని కాంటాక్ట్ చేయండి. నల్లమల్ల తూర్పు జాతి ఇవి.
పని అయితే గ్యారంటా? నువ్వు మలుపు నీ ఒకటి తీస్తా కానీ బిగ్ సైజ్ బుల్సా
ఊర్లో పోయింటి బయటలు
ఉన్నాయా పోయినా?
ఏమైంది?
ఎంత రేట్? ఎంత?
ఒకటి అరవై ఐదు
ఒకటి అరవై ఐదు అడిగిపోతున్నారు ఎవరైనా?
యాభై కాదు,
ఒకటి యాభై అడుగుతుండ్రు. ఇచ్చే రేటు
యాభై ఐదుకి అయితే ఇస్తాం.
యాభై ఐదు, వన్ ఫిఫ్టీ ఫైవ్. ఎవరు?
నెక్స్ట్
మక్తల్ జనార్దన్. నెంబర్ చెప్పు.
ఎనిమిది సున్నా ఏడు నాలుగు డబల్ ఎనిమిది ఏడు ఆరు సున్నా రెండు.
ఎనిమిది సున్నా ఏడు నాలుగు డబల్ ఎనిమిది ఏడు ఆరు సున్నా రెండు.
నెంబర్ తీరు.
ఎవరికైనా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ ఈడ కూడా వ్యాపారం అయితే నడుస్తుంది కోడలకు. బాగుండవు కోడలు అయితే ఇవి.
చూడను మళ్ళీ ముప్పై ఐదు అంట. మళ్ళీ ఎట్లా ఇస్తావు? ఎట్లా ఇస్తావే? అరవై ఐదు. నువ్వు అమ్మవు. బేరం అడిగేటప్పుడు చెప్పాలా మనిషి? యాభై పైన అడగండి, మళ్ళీ అరవై పైన అంట.
ఎంత? ఒకటి తొంభై దీనిలకు. వాళ్ళు ఎంత అడుగుతుండ్రు? ఒకటి నలభై అడుగుతుండ్రు. ఎన్ని ఎన్ని వన్లు ఉన్నాయి? నాలుగు నాలుగు బళ్ళు. ఏ ఊరు మనది? బలంపేట్, దౌలతాబాద్ మండల, వికారాబాద్ జిల్లా. బాగుందా పని? ఫైనల్ ఎంత అంటున్నావు? ఒకటి నలభై అంటే మరి ఒకటి అరవై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? సాయిలు. నెంబర్ చెప్పు సార్ జరా. Double nine one two six four double eight four one. ఎవరికైనా కావాలనుకుంటే ఈ సాయిలు, బాలంపేట మండల్, దౌలతాబాద్ మండల్, వికారాబాద్ జిల్లా. నాలుగు నాలుగు పళ్ళ కోడలు అటువి.
ఎవరే పెద్ద మనిషి? ఎట్లా? ఒకటి ముప్పై. కోడలా ఎద్దులు ఇవి?
ఇది ఆరు బండి కూడా ఇది కడలు సౌండ్ చేస్తుంది.
ఇది ఆరు పళ్ళు, అది కడలు సమానం చేస్తుంది. మండలం ఏది? మండలమే అది పెద్ద మనిషి?
అన్పూర్ అన్పూర్
మండల్ అన్పూర్ మండలం. జిల్లా ఏది వస్తుంది నీకు?
జిల్లా యాదగిరి.
యాదగిరి జిల్లా, కర్ణాటక నుంచి వచ్చినావు. బాగోతాయి పని? వ్యాపారమా రైతా? రైతా. అడిగిపోయారు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎట్లా అడుగుతారు?
తొంభై లక్ష
తొంభై ఐదు. నువ్వెంతకున్నావు మళ్ళా?
లక్ష మేనైతే ఎలా
లక్ష మీద అయితే ఇస్తావు, పైన అయితే ఇస్తావు. బాగోతాయి పని అయితే. నెంబర్ గిట్లా చెప్తావా మళ్ళా?
Number number మీ దాంట్లో చెప్పు.
Phone number nine double six three nine three one four seven two.
Three nine three one four seven seven two
ఎవరికైనా కావాలంటే. ఏం పేరు అంటే?
అతని పేరు అవసరం కానీ నా పేరు ముగలప్ప.
నీ పేరు మొగులప్ప. కాంటాక్ట్ చేయొచ్చు మళ్ళీ. పని అయితే మస్తు గ్యారంటీ. యా కోడలు పోయినా ఇవి చూస్తుండు.
ఆడ ఆడ ఉన్నాడు పెద్ద మంచి మన కావనా పోయినామా పోయినా
పోయలేవా? ఎవరు
ఆడున్నాడు ఆయన.
నీవే? అమ్మినావా? కొన్నారా? ఎట్లా కొంటారు? దా ఇట్లా నిలవాడు. యా ఊరు మనది? ఉంద్యాల మండలం ఏది? తీసుకుంటానా? చిన్న చింతకుంట రైతు ఉంద్యాల నుంచి వచ్చి కొన్నాడు. లచ్చ కరెక్ట్ చెప్పు రేటు. ఎంత చెప్పినారు ఫస్ట్ వాళ్ళు?
ఒకటి నలభై చెప్పింది.
ఒకటి నలభై చెప్తే ఒకటి ముప్పై. మస్తు పెట్టినావు రేటు ఈ టైంలో. ఈ టైంలో ఎక్కువనే పెట్టినావు అంటే సీజన్లో పెట్టినట్లు పెట్టినావు రేటు.
కాసి పడ్డాము కొన్నాము, కాసి పడ్డాము కొన్నాము.
బాగున్నాయని కొన్నారా? ఏం పేరు నీ పేరు? అంజన్న. ఎద్దులు కోడలేనా? ఇంకా
ఒకటి కోడే ఒకటి ఎద్దు.
ఇది కోడేనా? ఇది కోడే, ఇది ఎద్దు. ఎద్దులు బాగున్నాయని రైతు రేటుకి వెనకాడకుండా కొన్నాడు. ఒకటి ముప్పై అంట. రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఎవరు ఇవి?
పెద్ద బస్సులోనా?
పెద్ద పెద్ద పసలనా? మండలేదు దౌలతాబాద్. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ. అడుగుతుండ్రు ఎవరన్నా? ఎట్లా అడుగుతుండ్రు? డెబ్బై ఐదు, తొంభై ఐదు. నువ్వు ఇచ్చే రేట్ ఎంత? లక్ష పది అయితే ఇస్తావు. బాగోతాయి పని? ఏం పేరు నీ పేరు? అంజప్ప. నెంబర్ చెప్పు సరే. Six three zero five eight nine eight zero three one. Sale కాకుంటే ఈయన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
పెద్ద మనిషి నీవేనా? కోడలు ఎద్దులు ఇవి ఎట్లా రేటు ఇవి? లక్ష ముప్పై. ఏ ఊరు మనది? దౌలతాబాద్. అడుగుతుండ్రు ఎవరైనా? అడిగిపోయిరా? ఎవరు అడుగుతలేరా? మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు? తక్కువ అడుగుతున్నందుకు అట్లే పెట్టిండ్రా? రైతులా వ్యాపారమా? వ్యాపారం. నెంబర్ గిట్ల ఉందేమన్నా? ఫోన్ నెంబర్ రాదు చెప్పనీకే. నెంబర్ అయితే చెప్పనీకే రాదట. ఫ్రెండ్స్ల number six three zero five eight nine eight zero three one. Sale కాకుంటే మాట్లాడండి. బ్యాక్ సైడ్ సీమ ఎద్దులు అంటారు వీటిని. యా ఊరు నుంచి వచ్చిండో ఈ పిల్లోడు చూద్దాం మళ్ళా. యా ఊరు మనది బాబు? మోదీపూర్. ఎట్లా ఏం రేట్? లక్ష ఐదు. బక్క ఉన్నాయి ఎద్దులకు లక్ష ఐదా? బాగున్నా? ఎంత? లక్ష ఐదు. అడిగిపోయారు ఎవరైనా? ఎంత అడిగిరి? తొంభై. మీరు ఇచ్చే రేటు తొంభై ఐదు అయితే ఇస్తావు. మోదింపూర్ మండల్, కోయిల్కొండ, మామ్నార్ జిల్లా. బబ్లా నెంబర్ చెప్పు. Nine three eight one zero four nine two four seven. బా బాగోతా పని? బండి గడే అంతా పర్ఫెక్ట్. కావాలనుకుంటే సేల్ కాబట్టి మాట్లాడుకోవచ్చు. Back side. Yeah ఊరు బాబు? దామరగిద్ద. ఏం కోడలు ఇవి? కిలారి కోడలు. ఎన్ని పనులు ఉంటాయి? ఇది రెండు పళ్ళు, ఇంకా అది పాల పాలే పోతున్నా పని. ఇంకా వన్లే పనులే వేసలేదా అది? ఆహా. ఎట్లా రేటు మళ్ళా? లక్ష పది. అడిగిపోతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌజండ్ అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత మళ్ళా?
లాస్ట్ తొంభై ఆరు అయితే ఇస్తాను.
నైంటీ సిక్స్ థౌజండ్, తొంభై ఆరు వేలు అయితే ఫైనల్ ఇస్తావు. మండలం అది?
మా నారాయణ దామరగిద్ద మండలం.
దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
నరేష్ అన్న.
నరేష్. పని అయితే పోతాయి.
పని అయితే గ్యారంటీ.
ఇది పనులు వేసలేదు కదా, పోతుందా పని?
వేయలేదు పని.
అయినా పని పోతుంది.
పని
నెంబర్ చెప్పు సరే.
six three zero five seven one nine four eight
Six three zero five seven one Nine nine four eight seven. కావాలనుకుంటే ఒకటి పాల పళ్ళు, అవతల రెండు పళ్ళ కిలారి కోడెలు. సేల్ కాకుంటే నచ్చితే మాట్లాడుకోవచ్చు తను. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల ధరలు ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.